Welcome to iDream. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం సినిమా స్టోరీ లాగా అనిపించవచ్చు. ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, ఊహించని టర్నింగ్లు, అసలు మామూలుగా ఉండదు. సినిమా స్టోరీ లాగా అనిపించినా ఇది రియల్గా జరిగింది, హైదరాబాద్లోనే జరిగింది. అసలు ఏంటంటే, ఒక అమ్మాయిని ఒక ఆటో డ్రైవర్ ట్రాప్ చేసి కిడ్నాప్ చేసి ఒక చోట పెడతాడు. అయితే తమ కూతుర్ని విడిపించుకునేందుకు తల్లిదండ్రులు ఆ కిడ్నాపర్ని ఎంత బతిలాడినా అతను వినకపోయేసరికి హనీ ట్రాప్ అనే ఒక స్కెచ్ వేసి ఆటో డ్రైవర్ని చంపేసిన తర్వాత ఒక ఆటో బంపర్ వీళ్ళిద్దరిని పట్టించింది. కూతుర్ని కాపాడుకోవడం కోసం తల్లే ఒక ఆయుధంగా మారిన ఘటన ఇది. ఇది ఒక రకంగా సినిమా ట్విస్ట్లని మించిన స్టోరీ, కాకపోతే రియల్గా జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాల్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్కి చెందిన కుమార్ అనే ఒక వ్యక్తి హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఆటో తోలుకుంటూ జీవిస్తూ ఉన్నాడు. అయితే ఈ కుమార్ తన భార్య, అప్పటికే తనకు పెళ్ళైంది. అయితే భార్యతో విభేదాల కారణంగా ఇద్దరు విడివిడిగా ఉంటున్నారు. ఈ ఆటో తోలుకుంటూ ఉన్న కుమార్ ఒక అమ్మాయిని ట్రాప్ చేసి ఆ అమ్మాయితో పరిచయం పెంచుకొని ప్రేమ పేరుతో ఆ అమ్మాయికి దగ్గరయ్యాడు. ఒకరోజు ఆ అమ్మాయిని వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి అమీర్పేట దగ్గరలో ఉన్న ఎల్లారెడ్డి గూడలో ఒక రూమ్ని రెంట్కు తీసుకొని అందులో ఉంచాడు. అందులో ఉంచి కొన్ని రోజుల తర్వాత ఆ అమ్మాయిని అలాగే అక్కడ బంధించేసి, ఆ అమ్మాయిని ఉంచడం అంటే ఒక రకంగా అమ్మాయిని బంధించేసి తన కోరికలు తీర్చాలని ఆ అమ్మాయిని తీవ్రంగా ఒత్తిడి చేశాడు. ఆ అమ్మాయి అందుకు ఒప్పుకోకపోవడంతో బలవంతం చేసే ప్రయత్నం చేశాడు. అయితే ఈ క్రమంలో తమ కూతురు కనిపించట్లేదని ఆ బాలిక తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ద్వారకా, మురళీరెడ్డి, వీళ్ళిద్దరూ ఆ అమ్మాయి తల్లిదండ్రులు, వీళ్ళిద్దరూ కూతురు కనిపించట్లేదని తెగ ఆందోళనకు గురయ్యారు. అయితే అలా కొన్ని రోజులకి తమ కూతుర్ని కుమార్ అనే ఒక ఆటో డ్రైవర్ కిడ్నాప్ చేశాడనే విషయాన్ని తల్లిదండ్రులు అయితే తెలుసుకున్నారు. కానీ ఆ విషయాన్ని పోలీసులకు చెప్పలేదు. ఎందుకంటే పరువు పోతుందనే ఒక ఆలోచన, తమ కూతుర్ని ఎవరో వ్యక్తి తీసుకెళ్లాడు, కిడ్నాప్ చేశాడంటే ఆ పెళ్లి కావాల్సిన అమ్మాయి పరువు పోతుందేమోనని వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు ఇద్దరు ఆ విషయాన్ని పోలీసులకు చెప్పలేదు, కుటుంబ సభ్యులకి, సన్నిహితులకి అసలు ఎవ్వరికీ చెప్పలేదు. వాళ్ళిద్దరిలో వాళ్ళిద్దరే మదన పడతా ఉన్నారు. ఆ అమ్మాయి మైనర్ బాలిక, విషయం బయటికి తెలిస్తే తమ పరువు పోతుందేమోనని వాళ్ళు ఆ విషయాన్ని గోప్యంగా వచ్చారు. కానీ కుమార్ నెంబర్స్ ఎలాగోలా సంపాదించి ఆ కుమార్కి కాల్ చేసి, నువ్వు మా కూతుర్ని తీసుకెళ్ళావు, మేము కేసులు ఏం పెట్టట్లేదు, మా కూతుర్ని ఇంట్లో వదిలేయి, మా కూతుర్ని వదిలిపెట్టు, మేము నీ మీద ఎలాంటి కేసులు పెట్టాం, ఏం చేయమని బతిలాడుతూ కొన్ని రోజులు గడిపాను. ఆ తర్వాత బెదిరించి కూడా చూశాడు. కానీ కుమార్ మాత్రం ఆ అమ్మాయి ఎక్కడ పెట్టింది, ఆ అమ్మాయిని ఎక్కడ పెట్టింది, ఎక్కడ దాచింది అనే వివరాలు మాత్రం తల్లిదండ్రులకు చెప్పడం లేదు. రేపు పంపిస్తాను, ఎల్లుండి పంపిస్తాను అని ఇలా కాలం వెళ్ళదీసుకుంటూ వచ్చాడు. ఎంతసేపటికి ఆ వ్యక్తిని, కుమార్ అనే వ్యక్తిని ఈ ద్వారకా, మురళీరెడ్డి అనే దంపతులు ఎంత బతిలాడుతున్నా అతను మాట వినకపోవడంతో ఇంకా వీళ్ళకి చిరాకు వచ్చేసింది.
కూతురు పోయిందనే ఒక బాధ ఒకవైపు, బయటికి విషయం తెలిస్తే పరువు పోతుందనే బాధ, ఇవంతా మధ్య అవతలి వ్యక్తి తమను వేధిస్తున్నాడు, ఎలా చెప్పకుండా తమ కూతురు ఎక్కడుందో చెప్పకుండానే ఈ మదన పడుతూ ఒక వైల్డ్ డిసిషన్ అయితే తీసుకున్నారు. ఇది మామూలు డిసిషన్ కాదు. అదేంటంటే ఆ కుమార్ అనే వ్యక్తికి ఆల్రెడీ పెళ్ళై భార్యతో దూరంగా ఉంటూ ఒక ఆడపిల్లని ట్రాప్ చేసి లొంగ తీసుకున్నాడు. అంటే అతనికి అమ్మాయిల పిచ్చి, ఆడవాళ్ళ పిచ్చి ఉందని ఆ దంపతులు ఇద్దరు గ్రహించారు. అయితే ఏదైతే తమ అమ్మాయి విషయంలో కుమార్ అనే వ్యక్తి ప్రయోగించిన అస్త్రం ఏదైతే ఉందో ట్రాప్ అనే అంశం, అదే అస్త్రాన్ని ఇక్కడ కూడా ప్రయోగించాలి అని ఆ ఇద్దరు దంపతులు అనుకున్నారు. ద్వారకా మురళీరెడ్డి అనుకున్నదే తడువుగా ఆ కుమార్కి ద్వారకా వేరే నెంబర్తో ఒక ఫోన్ చేసి రాంగ్ నెంబర్ అంటూ పెట్టేసింది. అలా 2-3 సార్లు జరిగేసరికి వాళ్ళిద్దరి మధ్య కాస్త పరిచయం ఏర్పడింది. ద్వారకా కుమార్, ద్వారకాకు తెలుసు తను కుమార్ అని, కానీ తెలియని వ్యక్తిలాగా నటిస్తూ అతన్ని హనీ ట్రాప్ చేసింది. తనేదో కొత్తగా ఒక ఆంటీ తగిలింది ఇంకోటి అని అనుకొని ఈ ఆంటీతో చాటింగ్ చేయడం, ఫోన్లు మాట్లాడడం, ఆ అమ్మాయిని రూమ్లో ఉందో లేదో కూడా పట్టించుకోవడం మానేశాడు. కిడ్నాప్ తీసుకొచ్చి చేసిన అమ్మాయిని, ఆ అమ్మాయిని మర్చిపోయి వాళ్ళ అమ్మతో చాటింగ్ చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మ అనే విషయం కుమార్కి తెలియదు. ఇంకో కొంత ఆంటీనో కొంత అమ్మాయి తగిలిందని చాటింగ్ చేసుకుంటూ ఉండిపోయాడు. సో అలా ఒక 45 రోజుల వరకు కుమార్ని పూర్తిగా ముగ్గులోకి లాగిన తర్వాత ద్వారక ఒక రోజు వాళ్ళ చుట్టాలు ఒక ఇంట్లో వాళ్ళు ఊరికెళ్తుంటే ఆ ఇంట్లో తాళాలు తీసుకొని, మా ఆయన ఇంట్లో లేడు, ఇంటికి వస్తావా అని కుమార్కి ఒక మెసేజ్ ఫోన్ చేసి చెప్పింది. ఆంటీ పిలిచింది కదా అని వెనక ముందు ఏం ఆలోచించకుండా కుమార్ ఎగేసుకొని ఆటో వేసుకొని ఆ ఇంటికి, ఆ ద్వారక ఎక్కడైతే అడ్రస్ చెప్పిందో ఆ ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే ప్లాన్ ప్రకారం ద్వారక మురళీరెడ్డి అదే ఇంట్లో ఉన్నారు. కుమార్ వచ్చిన తర్వాత ద్వారక అతనితో కొద్దిసేపు కబుర్లు చెప్పింది. అప్పటికే బెడ్రూమ్లో మురళీరెడ్డి ఒక కర్రతో రెడీగా ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత మురళీరెడ్డి ఒక్కసారిగా కర్రతో అతనిపైన దాడి చేయడం, ఆ తర్వాత ద్వారక కూడా అతనిపైన దాడి చేయడం, విచక్షణారహితంగా ఇద్దరు కలిసి కుమార్ని విపరీతంగా కొట్టేశారు. ప్రైవేట్ పార్ట్ల మీద వాటి మీద కొట్టేసరికి అతను స్పృహ కోల్పోయాడు. చనిపోయాడు అనుకున్నారు. వెంటనే అతన్ని తీసుకొని చనిపోయాడు, మరి కేసులు పోలీసులు ఇవన్నీ చిక్కులు ఉంటాయని తెలిసి ఇవన్నిటి నుంచి తప్పించుకోవడానికి ఆ మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నారు. ఒక కారు మాట్లాడుకొని ఆ కారులో మృతదేహాన్ని డిక్కీలో పడేసి, ఆ బాడీని డిక్కీలో పడేసి చాలా దూరం వెళ్ళిపోయారు. కోదాడ వరకు వెళ్ళిపోయారు. అక్కడ సాగర్ కాలువలో ఆ మృతదేహాన్ని పడేద్దాం అనుకుని డిక్కీ తెరిచారు. కానీ అప్పటికే కుమార్ కేవలం స్పృహ కోల్పోయి ఉండడం, అప్పటికి మృతి చెందకపోవడంతో కాళ్ళు చేతులు ఆడించారు. దీంతో అప్పటికి అతన్ని వదిలిపెట్టకుండా కాళ్ళకి రాళ్ళు కట్టి ఆ మృతదేహాన్ని సాగర్ కాలువలో పడేశారు. ఆ సాగర్ కాలువలో పడిన మృతదేహం కొన్ని రోజులు కొట్టుకొని పోయి ఎక్కడో తేలింది. తేలిన చోట అక్కడ స్థానికులు చూసి పోలీసులకు సమాచారం అందించారు. స్థానిక కోదాడ పోలీసులు అక్కడ మిస్సింగ్ కేసులు ఏమీ లేకపోవడంతో వేరే వేరే స్టేషన్లో కూడా ఇక్కడ ఒక డెడ్ బాడీ దొరికింది అన్నట్టు ఒక సమాచారం అయితే చేరవేశారు. ఈ లోపల కుమార్తో విడిపోయి ఉంటున్నప్పటికీ, దూరంగా ఉంటున్నప్పటికీ కూడా కుమార్ భార్య వాళ్ళ భార్య వాళ్ళ తమ్ముడు అంటే కుమార్ బామ్మర్ది ఇద్దరు కలిసి కొన్ని రోజులకి దాదాపు ఏడాది తర్వాత మా ఆయన కనిపించట్లేదు, మా బావ కనిపించట్లేదని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ తర్వాత కొన్ని రోజులకి పోలీస్ స్టేషన్లో అయితే కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఆ వ్యక్తి వివరాలను పలు పోలీస్ స్టేషన్లకు అయితే పంపించడం జరిగింది. అయితే ఇంతలో కుమార్ వాళ్ళ బామ్మర్దికి ఒక చోట ఆటో కనిపించింది. అమెజాన్ సెంటర్ వద్ద పార్క్ చేసిన చోట ఆటో కనిపించింది. ఆ ఆటోకి ఒక వెరైటీ బంపర్ ఉంటుంది. అది మిగతా ఆటోలకు ఎవరికి ఉండవు, మా బావ ఆటోకే ఉంటుందనే ఒక జ్ఞాపకం కుమార్ వాళ్ళ బామ్మర్దికి ఉంది. అది చూడగానే మా బావ ఆటోలాగా ఉంది అని అతను అనుమానపడ్డాడు. ఆ విషయాన్ని పోలీసులకు కూడా చెప్పారు. పోలీసులు వచ్చి ఆ ఆటోకున్న నెంబర్ ప్లేట్ని ఆధారంగా ఈ ఆటో ఎవరి పేరు మీద ఉంది, ఏంటి, ఈ ఆటో యజమాని వేరు కానీ నడుపుతున్న వ్యక్తి వేరు అని పోలీసులకు తెలిసింది. నడుపుతున్న వ్యక్తి ఎవరు, ఈ నెంబర్ పైన చలానాలు ఏమైనా పడితే కట్టింది ఎవరు, ఏ ఫోన్ నెంబర్ నుంచి కట్టారు అనే వివరాల ద్వారా ఒక వ్యక్తిని పోలీసులు అయితే విచారణకు పిలిచారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మురళీరెడ్డి. కుమార్ని చంపిన వ్యక్తుల్లో ఒకరు మురళీరెడ్డి. మురళీరెడ్డి వచ్చిన తర్వాత అసలు విషయం బయటపడింది. కుమార్ని చంపేసి అక్కడ పడేసిన విషయాన్ని తను బయటపెట్టాడు. అయితే అలా ఎందుకు చెయ్యాల్సి వచ్చింది అనే విషయాన్ని కూడా పోలీసుల ముందు ఉంచాడు. మా కూతుర్ని ఇలా కిడ్నాప్ చేసి ఎక్కడో ఒక రూమ్లో బంధించి తను మాకు చెప్పకుండా వేధిస్తున్నాడు కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. అతను ఎంత చెప్పినా మాకు నిజం చెప్పకపోవడంతో క్షణికావేశంలో అతనిపైన దాడి చేస్తే అతను ఇలా చనిపోయాడు, పడేసిన విషయాన్ని మొత్తం పోలీసుల ముందు చెప్పేశాడు. ఆ తర్వాత ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు, దంపతులు ఇద్దరిని, ద్వారకాని మురళీరెడ్డిని. ఇక్కడ అసలు విషయం ఇంకోటి ఏంటంటే, కుమార్ ఏ అమ్మాయినైతే కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఎల్లారెడ్డిగూడలో ఒక రూమ్లో ఉంచాడో ఆ అమ్మాయి ఒక రోజులో 2 రోజుల తర్వాత ఆ రూమ్ నుంచి తప్పించుకొని, ఈ కుమార్ బారి నుండి తప్పించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ అమీర్పేట రోడ్లలో తిరుగుతుంటే ఆ అమ్మాయిని పోలీసులు అనుమానించి ఎవరని ఏంటి అని అడిగితే, నేను ఒక అనాథని, నా తల్లిదండ్రులు చనిపోయారు అని చెప్తే ఆ అమ్మాయిని తీసుకెళ్ళి ఒక అనాథాశ్రమంలో చేర్పించారు. అక్కడ ఆ అమ్మాయి సేఫ్ అయిపోయింది. కానీ ఆ అమ్మాయి వాడి చెర నుంచి తప్పించుకొని వేరే చోట ఉందనే విషయం తల్లిదండ్రులకు తెలియకపోవడంతో తల్లిదండ్రులు కుమార్ పైన పగ పెంచుకొని కుమార్ని చంపేశారు. సో ఇలా ఒక ఆటో బంపర్ పట్టించింది. ఈ మొత్తం మర్డర్ హిస్టరీని అయితే మొత్తం బయటపెట్టింది. ఇక్కడ కుమార్ చేసింది 100% తప్పు. ఒక అమ్మాయిని ట్రాప్ చేసి బలవంతంగా తీసుకొచ్చి ఒక రూమ్లో బంధించి లైంగిక దాడికి ప్రయత్నించడం అనేది కుమార్ చేసింది 100% తప్పు. తమ కూతురు కనిపించకపోవడం తల్లిదండ్రుల ఆవేదన, వాళ్ళు ఇలాంటి వైల్డ్ డిసిషన్ తీసుకున్నారు, అక్కడ వరకు బాగానే ఉంది. కానీ పరువు పోతుందనే ఒక ఆలోచనతో పోలీసులకు చెప్పకపోవడం తల్లిదండ్రులు చేసిన కూడా తప్పే. ఆ తర్వాత ఒక వ్యక్తిని చంపేసి పడేయడం, దాదాపు 18 నెలలు అంటే 1.5 సంవత్సరం పాటు వాళ్ళు ఆ మర్డర్ చేసిన తర్వాత కూడా పోలీసులకు దొరకకుండా ఉండి అప్పటికీ తమ కూతురి కోసం ప్రయత్నాలు మొదలుపెట్టారు, వెతకడం మొదలు పెడుతూనే ఉన్నారు. అలా ఒక వ్యక్తి కుమార్ అనే ఆటో డ్రైవర్ చేసిన తప్పు, ఆ తర్వాత తల్లిదండ్రులు చేసిన తప్పు, మొత్తంగా ఒక మర్డర్. కుమార్ అయితే ఇక్కడ చనిపోయాడు. అతని మర్డర్ మిస్టరీ అనేది ఒక ఆటో బంపర్ ద్వారా ఇక్కడ బయటపడింది. అయితే ఆ బాలిక సేఫ్గా ఉన్న విషయం తల్లిదండ్రులకు తెలియక ఈ ఒక వైల్డ్ డిసిషన్ తీసుకొని అయితే వాళ్ళు ఒక వ్యక్తిని హత్య చేశారు. సో ఇక్కడ చట్టం ఇప్పటికే కుమార్ చనిపోయి ఉండడంతో అతన్ని శిక్షించడం సాధ్యం కాదు. కానీ ఒక వ్యక్తిని ఏ కారణం చేత చంపినా కూడా తప్పే కాబట్టి ప్రస్తుతం మురళీరెడ్డి, ద్వారక ఇద్దరు కూడా పోలీసుల అదుపులో ఉన్నారు. సో ఈ రకంగా ఒక మర్డర్ మిస్టరీ అనేది సినిమాలో ఉన్న ట్విస్టులకు మించి సాగింది.